Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
బోగోలు మండలం భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రంలో లింగసముద్రం మండలం అన్నెబోయినపల్లి గ్రామ సచివాలయం గ్రామ సర్వేయర్ కర్పూరపు గణేష్ ప్రతిభల తల్లి కర్పూరపు వెంకటరత్నమ్మ వర్ధంతి సందర్భంగా అనాథలకు అన్నదానం, పండ్లు, స్వీట్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా గణేష్ ప్రతిమ మాట్లాడుతూ ఆదరణ కేంద్రం డైరెక్టర్ సింహాద్రి భవానీల సేవలు ప్రశంసనీయమన్నారు. తన తల్లి వర్ధంతి వేడుకలో ఆదరణ కేంద్రంలో అనాథల మధ్య జరుపుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో లింగసముద్రం డిజిటల్ అసిస్టెంట్ ప్రతిభ, సచివాలయం ఉద్యోగి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతిభ, అలాగే వాళ్ళ కొలీగ్ అయినటువంటి వెంకటేష్, వీళ్ళు మా లింగసముద్రం మండలంలో పనిచేసేటటువంటి సచివాలయం ఎంప్లాయీస్. మరి ఈరోజు ఇక్కడ వాళ్ళ మదర్ జ్ఞాపకార్థం ఆదరణ కేంద్రంలో ఉండేటటువంటి అనాథలందరికీ కూడా భోజనాలు పంపిణీ చేస్తున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కర్పూర రత్నమ్మ గారి ఆత్మకు శాంతి చేకూరాలని, ఆమె ఆశీస్సులన్నీ కూడా వాళ్ళ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని, అలాగే భగవంతుడి ఆశీర్వాదం గణేష్ ప్రతిమకు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు అనాథలందరికీ భోజనం అందజేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్యాకెట్లు అక్కడ పెట్టుకొని లూజ్ దిందురు, ఇది సాయంత్రం దిందురు.
Quality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.